మగధ రాజ్యం నా గుప్పిట్లో ఉంది, దమ్ముంటే విడిపించుకోండి అని మహానందుడు ఆవేశపడి మాట్లాడిన కొద్ది కాలంలోనే చాణక్యుడు మగధ సామ్రాజ్యానికి నందరాజుల దుష్పరిపాలన నుంచి విముక్తి చేశాడు. ఇప్పుడు ప్రపంచం నా సుంకాల గుప్పిట్లో ఉందని బీరాలు పలికిన అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ అమెరికా మహాసామ్రాజ్య పతనానికి బీజం వేశాడు. ఆ పతనానికి ప్రేరక శక్తిగా ఇండియా తయారు కావటం కేవలం యాదృచ్ఛికం కాకపోవచ్చు. ఇండియా రష్యాలు మృత ఆర్థిక వ్యవస్థలంటూ ట్రంప్ ఎద్దేవా చేయటం చిరకాలంగా మిత్రులుగా ఉన్న ఇండియా రష్యాల మైత్రిని మరింత పటిష్టం చేసింది. చైనాతో కూడా ఈ రెండు దేశాలు చిత్తశుద్ధితో కలిస్తే అమెరికా ఆధిపత్యం, ముఖ్యంగా డాలరు ఆధిపత్యం కూకటి వేళ్లతో కూలిపోతుంది. మహాసామ్రాజ్యాలు పతనావస్థలో ఉన్నప్పుడు డొనాల్డ్ ట్రంప్ వంటి ఆభిజాత్యం, అహంకారం, కించిత్తు వెర్రితనం ఉన్న నాయకులు పుట్టుకు వస్తారు. విశాల మొఘలు సామ్రాజ్యానికి చక్ర చక్రవర్తి అయిన ఔరంగజేబులో కూడా మతమౌఢ్యం వంటి మూర్ఖత్వం ఉండటం వల్ల విశాల సామ్రాజ్యం కుప్పకూలిపోయింది. ఔరంగజేబు చివరి రోజుల్లో ఎడతెగని యుద్ధాల్లో మునిగి తేలినట్లే అమెరికా దాదాపు మూడు దశాబ్దాలుగా అనేక దేశాల అంతర్గత వ్యవహారాల్లో వేలు పెట్టి చేతులు పూర్తిగా కాల్చుకుంది. మధ్యతరగతి ప్రజల ప్రభావం పూర్తిగా తగ్గిపోయింది అమెరికన్ సమాజంలో. ట్రంప్ ఇండియాతో సహా అనేక దేశాల మీద విధించిన సుంకాలు సామంత రాజ్యాలు చక్రవర్తులకు చెల్లించే నజరానాల వంటివే. కానీ రాజులు తరాజులైపోయారు, వారి కాలం ఎప్పుడో చెల్లిపోయింది. అయితే ప్రపంచ దేశాలు తమ గుప్పిట్లో తమ దయాదాక్షిణ్యాల మీద ఆధారపడి జీవిస్తున్నాయని ట్రంప్ లాంటి పాలకులు పగటి కలలు కంటూ ఉంటారు. ఇది అమెరికన్ల పాలిటి శాపం. ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీతో వైట్ హౌస్లో డొనాల్డ్ ట్రంప్ వ్యవహరించిన తీరు చూస్తేనే ఆయన వ్యక్తిత్వంలో ఏదో లోపం ఉన్నదని ప్రపంచానికి తెలిసింది. తర్వాత ట్రంప్ తీసుకున్న అనేక సంచలన నిర్ణయాలు, వాటి తర్వాత తిరగదోడటం, దౌత్య నియమాలకు విరుద్ధంగా వ్యవహరించటం, ట్రంప్ విధించిన కొన్ని సుంకాల చెల్లుబాటును అమెరికన్ కోర్టులు ప్రశ్నించటంతో ప్రపంచ ప్రజల అనుమానాలు స్థిరపడ్డాయి. రవి అస్తమించిన బ్రిటిష్ సామ్రాజ్యం పతనమైన తీరును గమనించిన తరువాత అయినా అమెరికా గుణపాఠాలు నేర్చుకోవాల్సింది. కానీ అలా జరగలేదు. ఉత్థాన పతనాలు సామ్రాజ్యాలకు సర్వసాధారణం. అమెరికా ఈ గుణపాఠం నేర్చుకొనకపోవటం అమెరికన్ ప్రజల దురదృష్టం. చరిత్ర గురించి చరిత్ర నుంచి గుణపాఠాలు నేర్చుకోలేని దేశాలు, పాలకులు ఆ చారిత్రక తప్పిదాలే మళ్ళీ మళ్ళీ చేసి కాలం అనే చెత్తబుట్టలో పడి అనామకంగా మునిగిపోతారు. నిజానికి డొనాల్డ్ ట్రంప్ ప్రభుత్వం అమెరికా ప్రజలను సరైన ప్రతినిధి కానే కాదు. ప్రభుత్వ విధానాలకు టెక్ కంపెనీలు, ఫైనాన్స్ కంపెనీలు, ఆయుధాలు ఉత్పత్తి చేసే కంపెనీలు అధినేతలు ప్రభావితం చేస్తున్నారు. ట్రంప్ రెండోసారి అధికారంలోకి వచ్చిన తరువాత తీసుకున్న ప్రతి నిర్ణయం పరిశీలిస్తే ఈ అంశం తేటతెల్లమవుతుంది. నిజానికి ట్రంప్ గుప్పెట్లో ప్రపంచం లేదు. ఈ రక్ ఈ కంపెనీ అధినేతల గుప్పిట్లో ట్రంప్ ఉన్నారు.
రెండో ప్రపంచ యుద్ధంలో బ్రిటన్ విజయం సాధించినా ఆర్థికంగా దివాళా తీసి అమెరికా ఉదారంగా ఇచ్చిన రుణాలతో కొంతకాలం నెట్టుకు వచ్చింది. అమెరికాకు ప్రస్తుతం ముప్పై ఏడు లక్షల కోట్ల డాలర్ల రుణభారం ఉంది. ప్రతి అమెరికా పౌరుడిపైన సరాసరిన లక్ష డాలర్లకు లక్ష ఎనిమిది వేల డాలర్లకు పైగానే తలసరి రుణభారం ఉంది. ఈ అప్పుల మీద ప్రపంచం దృష్టి పడకుండా అమెరికా తన సైనిక శక్తిని ప్రదర్శించి దేశ ప్రజలను, విదేశీ ప్రజలను ఆకర్షిస్తున్నది. ఇటువంటి తప్పిదాలనే గతంలో చైనా, స్పెయిన్, రష్యా, ఒటోమాన్ పాలకులు చేశారు. యుద్ధాల మీద అమెరికా పెట్టిన ఖర్చు ఆయుధాలు తయారు చేసే కంపెనీలకు లాభాలు పెంచాయి తప్ప అమెరికాకు ఏ విధంగానూ ఉపయోగపడలేదు. అమెరికా ఆర్థిక వ్యవస్థ భయంకరమైన వ్యాధితో విలవిలలాడుతోంది. విదేశాలపై భారీ సుంకాలు విధించడం ఈ వ్యాధిని నయం చేయలేదు. బ్రిటిష్ వలస సామ్రాజ్యంలో ఇండియా భాగమైన తరువాత బ్రిటన్ వెలిగిపోయింది. పంతొమ్మిది వందల నలభై ఏడులో ఇండియా బ్రిటన్ నుంచి స్వాతంత్రం పొందిన తర్వాత బ్రిటన్ ప్రభ మలిగిపోయింది, ఆరిపోయింది. ఇప్పుడు ఇండియా అమెరికాకు దూరం జరిగితే అమెరికాకు కూడా బ్రిటన్కు పట్టిన దుర్గతే పడుతుంది. ఇండియా ప్రస్తుత అనిశ్చిత పరిస్థితుల్లో చైనాకు సన్నిహితం కావటానికి, రష్యాతో తన మైత్రిని మరింత సుస్థిరపరచుకోవటానికి ప్రయత్నాలు ప్రారంభించింది. ఇది నిజానికి శుభసూచన. మరి ఇది ఎంతవరకు వెళ్తారో చూడాలి. అమెరికా కూడా తన వైఖరి మార్చుకుని మళ్ళీ మిడ్ కోర్స్ కరెక్షన్, అంటే తాను అనుసరిస్తున్న దాంట్లో ఏదైనా తప్పిదాలు జరిగితే మధ్యలో దానిని సరిచేసుకునే సత్తా అమెరికన్ సమాజానికి ఉన్నది. మరి అలా చేస్తారా లేకపోతే ట్రంప్ మార్గంలోనే పయనిస్తారా అనేది భవిష్యత్తు తెలుస్తుంది.